హలో హోమ్ లేడీస్, నమస్తే అండి. ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీ సపోర్ట్తో చాలా బాగున్నాను. Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, ఈరోజు మన హోమ్ కిచెన్లో వచ్చేసి ఎమ్మీ డెలిషియస్ రెసిపీ అండి. కడాయి పన్నీర్ అయితే చేయబోతున్నాను. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది, చాలా టేస్టీతో పాటు చాలా ఈజీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సినటువంటి రెసిపీ ఇది. సో వచ్చేసేయండి. ఫస్ట్ అయితే నేను స్టవ్ మీద చిన్న ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూను సోంపు అయితే వేసుకున్నాను. దాంతోపాటు 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. అలాగే 3 ఎండుమిర్చి అయితే వేసేసుకోండి స్పైసీ కోసం. అలాగే ఇందులో వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేస్తున్నానండి. అంతేకాకుండా నల్ల మిరియాలు కూడా వేసుకోవాలి. నల్ల మిరియాలు నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ నల్ల మిరియాల పౌడర్ అయితే వేస్తున్నాను. సో చూసారా, ఈ విధంగా అన్నీ మనం లో సిమ్గా పెట్టేసి అన్నీ బాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత తీసేసుకోవడమే. ఇది మెయిన్గా మనకి కడాయి పన్నీర్లో కావాల్సినటువంటి మసాలా అండి. తప్పకుండా ట్రై చేయండి, ఇదైతే తప్పకుండా చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఈ మసాలా మనకి కడాయి పన్నీర్కి అయితే చాలా మంచి టేస్ట్ని అయితే తెస్తుంది. ఇప్పుడైతే నేను దీన్ని మిక్సీ జార్లో వేసేసుకొని బాగా మెత్తగా పౌడర్ అయితే చేసి పెట్టేసుకుంటాను పక్కకైతే. సో చూసారా, పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా అయిన తర్వాత పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్కి అయితే మనం ఇంకా పన్నీర్ అయితే చేసేద్దాం, తయారు చేసేద్దాం పన్నీర్ కడాయి మసాలా అయితే. దీనికోసం నేను ఈ విధంగా వెడల్పాటి కడాయినన్నా తీసుకోండి, బౌల్ అన్నా తీసేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఫస్ట్ అయితే నేను ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ తర్వాత బటర్ కూడా వేసేసుకున్నాను. మంచి టేస్ట్ అయితే వస్తుంది బటర్ వేసామంటే. అంతేకాకుండా జీలకర్ర కూడా 1 టేబుల్ స్పూను, బిర్యానీ ఆకులు 2 అయితే వేసాను. మీరు తప్పకుండా బటర్ ఉంటే గాన వేసుకోండి, దాని టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది కడాయి పన్నీర్కి అయితే. ఇప్పుడు నేనైతే బాగా ఒక 2-3 ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసి వేసేసుకున్నాను. ఇవన్నీ మనం బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. బాగా 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. దాని పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో అయితే 1 by 1 మనం ఇంట్లో ఉన్న మసాలాలే వేసేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసాను. అలాగే 1 టేబుల్ స్పూన్ అయితే మసాలా అదే కారం అయితే వేసాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి కాశ్మీరీ చిల్లీ పౌడర్, దాంతోపాటు ఇక్కడ 1 టేబుల్ స్పూను జీలకర్ర పౌడర్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేసాను. ఈ మసాలాలన్నీ మనం బాగా కలిపేసుకోవాలి. ఈ మసాలాలు మనం స్టవ్ మీద పెట్టినప్పుడు ఈ విధంగా మాడకుండా ఇందులో కాస్త నీళ్ళు అయితే వేస్తానండి. సో చూసారా, కొద్దిగా నీళ్లు వేసి కలిపేసుకోండి. అలాంటప్పుడు మీకు ఎక్కువగా మీకు మాడదు, అంతేకాకుండా పచ్చి వాసన కూడా తొందరగా పోతుంది. సో ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో పసుపు అయితే మర్చిపోయాను కాబట్టి పసుపు కూడా వేస్తున్నాను, ఓకేనా.
ఇప్పుడు మనం కడాయి పన్నీర్లో మనకి మంచి గ్రేవీ రావాలంటే ఏం చేయాలి? తప్పకుండా అయితే టమాటో ప్యూరీ వేయాల్సిందే కదా. ఒక 4-5 టమాటా ప్యూరీ అయితే చేసేసానండి, వేసేసాను కూడా. చాలా మంచిగా ఉంది పేస్ట్ అయితే. బాగా కలిపేసుకొని ఇందులో ఉన్నటువంటి తేమంతా పోయి మనకు ఆయిల్ అనేది బయటికి రావాలి, పచ్చివాసన కూడా పోవాలి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి పెరుగు అయితే వేసేసుకుంటున్నాను. సో చూసారా, ఇక్కడ నేను ఒక కప్పు పెరుగు అయితే తీసేసుకున్నాను. ఇది బాగా వేసేసుకొని కలిపేసుకోవాలి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇందులో టమాటో ఈ పెరుగు కూడా మనకి మంచి టేస్ట్ని ఇస్తుంది. మస్ట్గా అందరూ బాగా ప్రిపేర్ చేయాల్సినటువంటి పన్నీర్, కడాయి పన్నీర్ అండి ఇది. తప్పకుండా లాస్ట్ వరకు అనేది చూస్తేనే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా ఇది చపాతీలోను రైస్లోను the best recipe అని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది, టేస్టీ కూడా సూపర్గా ఉంటుంది, చాలా ఈజీగాను ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇందులో వచ్చేసి నేను ఇందాక వేసాను కదా టమాటా ప్యూరీ, ఇప్పుడు అదే మిక్సీ జార్లో వాటర్ అయితే వేసేసి కలిపి వేసేసానండి. ఇప్పుడైతే ఇది చూస్తున్నారు కదా, ఏం మసాలా అనుకుంటున్నారు? మనం ఇందాక ప్రిపేర్ చేసాం కదా ఆ మసాలా అయితే 1 టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నానండి. సో బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక రెడీ అయిపోయినట్లే మనకి ఆల్మోస్ట్ అయితే. సో పక్కకు వచ్చేసి ఇప్పుడు మనం ఇది మూసేద్దాము. దీని పని అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇది మనం బాగా లో సిమ్గా పెట్టేసి వదిలేద్దాము. 5 మినిట్స్ అలాగే వదిలేసామంటే ఇక్కడ నెక్స్ట్ పక్కన వచ్చేసి మనం పన్నీర్ని అయితే ఫ్రై చేసేసుకుందాం లైట్గా. ఇప్పుడైతే నేను చిన్న ప్యాన్ పెట్టేసుకున్నానా. ఇక్కడ వచ్చేసి క్యాప్సికము అలాగే నేను ఆనియన్స్ కూడా ఈ విధంగా పెద్ద పెద్దగా మనం కట్ చేసుకోవచ్చు. సో అందరికీ తెలిసిందే కదా, ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇక్కడ పన్నీర్ చూస్తున్నారుగా, నేనైతే పన్నీర్ తీసేసుకున్నాను, చిన్న కట్ చేసేసుకొని వేసేసుకున్నానండి. సో ఇవి వేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. దాని తర్వాత ఇందులో మనం ఇందాక ప్రిపేర్ చేసామే మసాలా, అదైతే ఒక హాఫ్ టేబుల్ స్పూనో 1 టేబుల్ స్పూనో వేసేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం మనకి మసాలా మొత్తం దీనికి అంటే మాదిరిగా చేసేసుకోవాలి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఎలా ఉంది, చాలా టెంప్టింగ్గా ఉంది కదా. సో మనం ఇలాగే తినేసినా కూడా పన్నీర్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే మనం స్పెషల్ మసాలా వేసాం కదా, దానితోనే సూపర్ టేస్ట్ వస్తుంది. మనం ఇలాగే తిన్నా కూడా చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు మనం దీన్ని తీసుకెళ్ళి మనం ఇందాక ప్రిపేర్ చేసామే గ్రేవీలో అయితే వేసేయాలండి. సో అంతే అండి, చాలా తొందరగా ఈజీగా అయిపోయేటువంటి కడాయి పన్నీర్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారా ఎంత బాగా ఉడుకుతుందో కదా, బాగా కలర్ఫుల్గా ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మస్ట్గా చేయాల్సినటువంటి రెసిపీ అండి ఇది. పిల్లలకైతే మరీ మరీ ఇష్టము. ఇప్పుడు ఈ పౌడర్ ఏమనుకుంటున్నారు, ఇది వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే వేసానండి. మీ దగ్గర ఏ గరం మసాలా ఉంటుందో అదైతే వేసేసుకోండి. మీరు ఇవన్నీ వేసాను చాలా స్పైసీగా ఉంది అనుకుంటున్నారా? ఎటువంటి స్పైసీ అయితే లేదండి, చాలా లైట్గా ఉంది. ఎందుకంటే మనం ఇందులో టమాటో ప్యూరీ వేసాం కదా, అంతేకాకుండా పెరుగు కూడా వేసాము. ఇప్పుడైతే నేను ఇందులో మెయిన్గా ఒక్క ఐటమ్ అయితే వేయబోతున్నాను, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అదేమో కాదండో, ఫ్రెష్ క్రీమ్ అయితే వేయబోతున్నానండి. ఫ్రెష్ క్రీమ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, అది కూడా వేసామంటే. సో మీరు గాన కడాయి పన్నీరు, పన్నీర్ ఐటమ్స్ ఏవైనా చేసినా తప్పకుండా ఈ విధంగా బటరు, ఈ విధంగా మీరు ఫ్రెష్ క్రీమ్ అయితే తప్పకుండా పెట్టుకోవాల్సిందే ఇంట్లో అయితే. సో చూసారా, లాస్ట్ ఎండింగ్లో వచ్చేసి ఫ్రెష్ క్రీమ్ అయితే వేసేసాను. సో మనం బయటికి వెళ్తే మనకి 150నో 200 పెట్టినా కూడా మనకి 1 మెంబర్కో 2 మెంబర్కో వస్తుందండి. మనం గాన ఇలా చేసుకున్నామంటే ఇంటిల్లి పాది అంటే మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ తినొచ్చండి. సో చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇందులో ఇది బటర్ నాను, తందూరి రోటీ, చపాతీలోను మస్ట్గా, ఇంకా రైస్లోను, జీరా రైస్లోను సూపర్గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. నేను కూడా చేశాను, పిల్లలైతే చాలా ఇష్టపడి మరీ తిన్నారు. అందులో పన్నీర్ మొత్తం అయితే అయిపోయింది, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా లాస్ట్లో వచ్చేసి మనం మనకి టేస్ట్కి తగ్గట్టు కొత్తిమీర అయితే కొద్దిగా చల్లేసుకుందాము, చాలా మంచిగా ఉంటుంది ఫ్లేవర్ అయితే. సో ఫ్రెండ్స్ చూసారా, మసాలా కడాయి పన్నీర్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. చాలా ఈజీగానే అనిపించింది కదా, ఎక్కువగా కష్టం లేదండి, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది టేస్ట్ అయితే. మీరు గాన ట్రై చేశారంటే ఇందులో తప్పకుండా ఆ మసాలా మాత్రం ప్రిపేర్ చేయాల్సిందే. ఒక్కసారి మీరు చేసి పెట్టుకున్నారంటే ఆ మసాలా తర్వాత అయినా యూస్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూసారా ఎంత బాగుందో కదా కలర్ఫుల్గా అయితే. సో నేను ఇందులోకైతే బటర్ నాన్ అయితే చేసేసానండి పిల్లల కోసం అయితే. ఆ రెసిపీ కూడా మీకు కావాలంటే పెడతాను, తప్పకుండా నాకైతే కమెంట్ పెట్టండి. సో చూసారా, మీకు కన్నా నచ్చినట్లయితే ఈ రెసిపీని మేము కూడా ఇలాగే చేస్తాము అన్నట్లయితే నాకైతే కమెంట్ పెట్టండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మా లంచ్, మా డిన్నర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో చూసారా, నేను చెప్పాను కదా, మనం లంచ్లో అయినా చేసుకోవచ్చు, డిన్నర్లో అయినా చేసుకోవచ్చు, చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. So friends, thank you for watching. Bye.